మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డి నందిమల్ల తిరుమలయ్య మాజీ సింగిల్ విండో అధ్యక్షులు, మాజీ కౌన్సిలర్ మృతి పట్ల తన ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు. ఈ రోజు జిల్లా బీఆర్ఎస్ మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ స్వగృహంలో వారి తండ్రి తిరుమలయ్య చిత్రపటానికి పూలమాలలు సమర్పించి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా రావుల మాట్లాడుతూ తిరుమలయ్య అన్న అంటే తనకు ఎంతో అభిమానమని, ఏనాడు తన సొంతం కోసం ఏది అడగకుండా నిత్యం ప్రజల సమస్యల కోసం పరితపించే వారని, అతి సామాన్య కుటుంబములో పుట్టి కార్మిక నాయకునిగా, కౌన్సిలర్గా, సింగిల్ విండో అధ్యక్షులుగా ప్రజలకు సేవలు అందించారని అన్నారు. మాజీ కౌన్సిలర్ నందిమల్ల శారద అశోక్ మరియు కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యంగా ఉండాలని, మనోధైర్యంతో ప్రజలకు, కుటుంబ సభ్యులకు అండగా ఉండాలని అన్నారు. భగవంతుడు తిరుమలయ్య అన్న ఆత్మకు శాంతి కలిగించాలని ఆకాంక్షించారు. రావుల చంద్రశేఖర రెడ్డి వెంట వాకిటి శ్రీధర్, పలుస రమేష్ గౌడ్, మాణిక్యం ఎండిగౌస్, నందిమల్ల రమేష్, ఉంగ్లం తిరుమల్ రమేష్, చంద్ర మహేశ్వర్ రెడ్డి, నీలస్వామి, సయ్యద్ జమీల్, వహీద్, చోటుబాయ్, ముద్దుసార్, మాజీ సర్పంచ్ యాదయ్య, కొత్తకోట బాలయ్య తదితరులు ఉన్నారు.
శారదా, శారదా.
సార్. ఇబ్బంది పడకుండా చనిపోయిండు, అదే అనుకోవాలి.
యాదనా.